నేపథ్యంలో ఆర్థిక వెనుకబాటు ప్రాతిపదికగా విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు కావాలా, ఇతర సామాజిక వర్గాలతో పాటు అగ్రవర్ణ పేదలను కూడా అన్ని రంగాల్లో ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తూ ఈరోజు మరి ఇక్కడ అనంతపురం పట్టణంలో మరి విద్యార్థి యువజన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలకు మేము ఒకటే చెప్పేది, రిజర్వేషన్లు గత 5-6 సంవత్సరాల క్రితం అమలు చేసినప్పటి నుంచి కూడా అది అనేక రాష్ట్రాల్లో సక్రమంగా అమలు కావడం లేదు.
అగ్రవర్ణాలలో ఉండేటువంటి పేదలకు ఈ 10% రిజర్వేషన్లు కల్పించడం
మరి గ్రామ స్థాయిలో మొదలు
స్థాయిలో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ సర్టిఫికెట్ జారీలో జాప్యం జరుగుతుంది. అనేక ఆంక్షలు విధించి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సర్టిఫికేట్ జారీ చేయడం లేదు. కాబట్టి మరి ఆ సర్టిఫికేట్ జారీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా టెట్ లాంటి ఉపాధ్యాయ అర్హత పరీక్షతో పాటు అనేక పోటీ పరీక్షలు కూడా వయోపరిమితి సడలించాలా, ఇతర సామాజికలతో పాటు ఫీజుల నిబంధనలు కూడా సడలించాలని చెప్తూ జాతీయ స్థాయిలో ఓసి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలా, ఇతర వర్గాలకు వేల కోట్ల రూపాయలు కేటాయించి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం అగ్రవర్ణాలు అనేటువంటి ఒక కిరీటాన్ని మా నెత్తి మీద మోపి ఒక రూపాయి కూడా సంక్షేమానికి విడుదల చేయడం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఎందుకంటే ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ట్యాక్స్, హైయెస్ట్ ట్యాక్స్
ఓసీలే. రాబో రోజుల్లో మా సంక్షేమానికి మీరు రూపాయి కూడా విడుదల చేయకపోతే
మేము పన్నుల నిరాకరణ ఉద్యమం కూడా చేపడతామని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
జై ఓసీ.
నా యొక్క నమస్కారం. నా పేరు పద్మజ. నేను అడ్వకేట్గా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను.
అదేవిధంగా లలిత కళా పరిషత్ సెక్రటరీగా ఉన్నాను.
మనందరికీ తెలుసు, ఈరోజు మరి ఓసీ విద్యార్థుల ద్వారా ఓసీలను ఏ విధంగా అభివృద్ధి పరచాలనేటువంటి ఒక వేదిక ఇక్కడ ఇవ్వడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మనందరికీ తెలుసు, ఇంతకుముందు ఆర్యుల కాలంలో ఇలాంటి కుల మతాలంటే ఏమీ లేదు. ఎవరైతే వృత్తి చేస్తున్నారో వారి వృత్తి బట్టి వారిని ఆ రోజు మరి కులాలుగా గుర్తించడం జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు రాజ్యాంగంలో ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. It is a supreme law of India. So మరి అలాంటి రాజ్యాంగంలో మరి అందరూ కూడా equality before law and equal protection of law అని చెప్పేసి అన్నామంటే ప్రతి ఒక్కరు కూడా చట్టం ముందు సమానులు, చట్టం అందరికీ ఒకే విధంగా వర్తించాలనే ఉద్దేశంతోనే మరి ఈ యొక్క రాజ్యాంగంలో అందరినీ పైకి తీసుకురావాలనుకున్నారు. బట్ చట్టం ముందు సమానులు అన్నప్పుడు అందరూ కూడా ఈక్వల్గా ఉండాలి కదా, ఎక్కడ ఈక్వల్ ఉన్నారు? లేరు. అందుకోసమని ఆడవారికి కానీ ఈ విధంగా మరి కులాల్లో కూడా చాలా మంది అడుగు బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మరి మన అంబేద్కర్ గారు కావచ్చు, ఇంకా చాలా మంది యొక్క అభివృద్ధితో ఈ రోజు అందరూ కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశం మంచిదే. కాకపోతే దాంట్లో కూడా ఒకటి ఉంది, క్రీమీ లేయర్ అని ఒకటి ఉంది. అంటే ఎవరైతే ఆర్థికంగా బలపడిన తర్వాత వారికి రిజర్వేషన్ తీసేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాము ఈ రోజు మరి ఎంతో మంది పెద్ద పెద్ద క్యాస్ట్ లో కూడా ఈవెన్ బ్రాహ్మిన్స్ తీసుకోండి, చాలా మంది మరి పేదవాళ్ళు లేరు. మరి ఎంతమందికి ఇది వర్తిస్తా ఉంది? కాబట్టి దయచేసి నేను గవర్నమెంట్ అయితే ఒకటే కోరుతున్నాను, అన్ని రకాలుగా ఎవరైతే బాగా అభివృద్ధి చెందింటారో వాళ్ళకి క్రీమీ లేయర్ పద్ధతి ద్వారానే ప్రతి ఒక్కరు కూడా ఈ రిజర్వేషన్ అనేది కల్పించి వాళ్ళని కూడా అభివృద్ధి పరిస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను.